అందరికీ హాయ్, నమస్తే, welcome back to vijjuvlogs. ఈరోజు వీడియోలో ఒక చైనీస్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అదేంటంటే గోబీ manchuria. మనం రెగ్యులర్గా బయట తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్ రావాలన్నా, అదే విధంగా బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా రావాలి అన్నా నేను చెప్పినట్లుగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీ త్వరగా చూసేద్దామా? ఫస్ట్ ఒక క్యాలీఫ్లవర్ని తీసుకొని స్టెమ్స్ లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి. క్వాంటిటీ వచ్చేసి మనం బయట ఆర్డర్ పెడతాం కదా ఒక ప్లేట్, ఆ క్వాంటిటీ వస్తుంది. ఇప్పుడు వీటిని లైట్గా బాయిల్ చేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. వాటర్ పోసి బాయిల్ అవ్వనివ్వండి. ఈ విధంగా వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేయండి. ఇవి జస్ట్ రెండు లేదా మూడు నిమిషాలు బాయిల్ చేసుకోండి, అంతకు మించి అవసరం లేదు. ఎక్కువసేపు ఉడకపెట్టుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఈ క్యాలీఫ్లవర్ చితికిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వెంటనే నార్మల్ వాటర్ వేసేయండి, ఎందుకంటే ఈ వేడికి అవి ఫర్దర్గా కుక్ అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత ఆ వాటర్ అనంతా వంపేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు వీటికి కోటింగ్ చేసుకోవాలి. అందుకోసం ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ కారం లేదా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని వీటన్నిటిని ముక్కలకి పట్టేలాగా చేతితో కోటింగ్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ లూజ్గా అయిపోకూడదు. ఒకవేళ కొద్దిగా లూజ్ అయిపోయింది అనిపిస్తే లైట్గా కార్న్ఫ్లోర్ అలాగే మైదా పిండి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇక్కడ ప్యాన్కి నిండుగా కాకుండా త్రీ బై ఫోర్త్ వరకు ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత మనం కోటింగ్ చేసుకున్నాం కదా క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీటిని పూర్తిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోండి. వన్స్ హీట్ అయిన తర్వాత వీటిని వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్లోకి టర్న్ అవ్వాలి. అలాగే తిన్నప్పుడు బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. వీటిని పక్కకు తీసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సాసింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని కూడా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కార్న్ఫ్లోర్ వాటర్ అంటే one tablespoon cornflour, two tablespoons water వేసుకొని వాటిని ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ టొమాటో సాస్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక tea spoon green chilli sauce, ఒక tea spoon red chilli sauce వేసుకోండి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేకపోతే గ్రీన్ చిల్లీనే రెండు టీ స్పూన్లు వేసుకోండి. అలాగే గ్రీన్ చిల్లీ లేకపోతే రెడ్ చిల్లీ సాస్ని రెండు టీ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వెనిగరు, ఒక టీ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, ఇందులోకి వేసుకోండి. మనం వేసుకున్న సాస్లన్నీ కూడా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అలాగే సరిపోకపోతే మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసుకోండి. అంతేనండి, స్ప్రింగ్ ఆనియన్స్తో కానీ కొత్తిమీరతో కానీ గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చూసారు కదండి, చాలా ఈజీగా హాట్ హాట్ గోబీ manchuria తయారు చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఇంకెప్పుడు బయట తినాలనిపించదు, అంత బాగుంటుంది. ఇంట్లో చేసుకున్నాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సూపర్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.